అందరికీ నమస్కారం. ఈ మధ్య మనం చూస్తున్నాం లాస్ట్ 1 వీక్ నుంచి, లాస్ట్ 10 డేస్ నుంచి కేసీఆర్ ఎంత సింపతి గెయిన్ చేయడానికి ట్రై చేస్తుండో. కేసీఆర్ అనుకుంటుండు మనం ఇవన్నీ మర్చిపోయినామని. ఇవన్నీ మర్చిపోయినామా? మొన్నటికి మొన్న మన సోదరి ప్రవళిక చనిపోతే ఇదే కేటీఆర్ ఎంత ఆమె చావును కూడా అవమానించిండు కేటీఆర్. ఆమె పరీక్షల కోసం రాయలే, ప్రేమ కోసం చనిపోయింది, చావును కూడా అవమానించాడు కేటీఆర్. డ్రామారావు గారు మళ్ళా డ్రామాలు చాలు చేస్తే తెలంగాణ ప్రజలు నమ్మనికి రెడీగా లేరని వీళ్ళకి అర్థమైతలే. చెంప మీద చెంప మీద కొట్టి ఇంటికి పంపించిన సిగ్గు శరం రాలేదు ఇంకా కేటీఆర్ కైనా, కేసీఆర్ గారికైనా, కేసీఆర్ గారి కుటుంబంకైనా. మళ్ళా డ్రామాలు మొదలుపెట్టిన సింపతి గెయిన్ చేయడానికి మోకాలు ఇరిగింది, అది ఇరిగింది, ఇరిగింది. తెలంగాణ ఉద్యమం టైంలో ఎంతో మంది అమరవీరుల కుటుంబాలు ప్రాణాలు పోతే వాళ్ళు మోకాలు కాదు పానాలు తీసుకుంటే ఆ పానాలు వదిలిన వాళ్ళకు కనీసం వాళ్ళు ఎట్లున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ కుటుంబం ఎట్లుందని చూడని సన్యాసి mister KTR, mister KCR and mister KCR family. ఈ సన్యాసులకు ఈరోజు బొక్కలు ఇరిగితే తెలంగాణ ప్రజలు సింపతి చూపించడానికి రెడీగా లేడు. ఇతను రాక్షసుడు. కేసీఆర్ అనేటోడు ఒక రాక్షసుడు, వారిపైన సింపతి చూపిస్తే నడవదు. తెలంగాణ ప్రజలు ఇంటికి పోరా, ఇంట్లో కూర్చొని తాగుపోరా అని మళ్ళా చెప్పినా సింపతి గెయిన్ చేసి మళ్ళా తెలంగాణ ప్రజలను ఎట్లా గుంజుకుందాం, మళ్ళా తెలంగాణ ప్రజలను ఎట్లా నాశనం చేద్దామని చూస్తుర్రు. ఇంతనన్నా సిగ్గుండకర్లేదా? ఇన్నేళ్ళు తెలంగాణ ప్రజలను దోచుకోలేదు, మళ్ళా తెలంగాణ ప్రజల నుంచి సింపతి గెయిన్ చేయాలని ట్రై చేస్తున్న కేసీఆర్ తెలంగాణ రైతులను ప్రాణాలు తిన్నారు, తెలంగాణ అమరవీరుల కుటుంబాల ప్రాణాలు తిన్నారు, తెలంగాణ విద్యార్థుల ప్రాణాలు తిన్నారు, తెలంగాణ ఎగ్జామ్ రాష్ట్రాల ప్రాణాలు తిన్నారు, చిన్న పిల్లల ప్రాణాలు తిన్నారు, ప్రతి ఒక్కరి ప్రాణం తిన్నారు. ఈరోజు మళ్ళా నీ బొక్క ఎరిగిందంటే ఓనికయ్యా బాధ? నువ్వు ఒక రాక్షసుడు కేసీఆర్, తెలంగాణలో పుట్టిన ఒక రాక్షసుడు నువ్వు, ప్రజల రక్తం తాగుతున్న ఒక రాక్షసుడు, ప్రజల రక్తం తాగిన రాక్షసుడు. నీ పైన సింపతి చూపేనికి ఏ ఒక్కరు రెడీగా లేరు ఇక్కడ. ఏదో రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసు చేసుకొని వచ్చిండేమో కానీ మాకంత పెద్ద మనసు లేదు. నువ్వు పెట్టిన బాధలు, నువ్వు పెట్టిన అన్యాయాలు, నువ్వు చేసిన అన్యాయాలు, నువ్వు పెట్టిన కేసులు మేము ఇంకా మర్చిపోలే. తెలంగాణ ప్రజలను గుర్తుంచుకోండి, ఈ దొంగలు మళ్ళా చాలు చేసిన ప్లాన్లు సింపతి గెయిన్ చేయడానికి. ఇన్నాళ్ళు అడిగిన ప్రశ్న అడిగితే కేసులు పెట్టిర్రు, ఇన్నాళ్ళు ప్రశ్నలు అడిగితే కేసు పెట్టిర్రు, ఎదురిస్తే కేసులు పెట్టిర్రు, ఎదురొస్తే కేసులు పెట్టిర్రు. ఈ రోజు దాని నుంచి కాంగ్రెస్ పార్టీ మనకు మళ్ళీ విముక్తి తీసుకొచ్చి దొంగలు మళ్ళీ డ్రామాలు పెట్టిర్రు. తెలంగాణ ప్రజలలో గుర్తుంచుకోండి, బాలింతలకు తీసుకుపోయి జైల్లో పెట్టిన సన్యాసి కేసీఆర్. ఈరోజు మళ్ళా ఆ సన్యాసికి దెబ్బ తాకింది, ఏదో తాకిందని మనం సింపతి చూపడానికి తెలంగాణ ప్రజలు రెడీగా లేరు.
తెలంగాణ ప్రజలు మీకు చెప్ప దెబ్బ కొట్టారు, చెప్పు దెబ్బ కొట్టి ఇంట్లో కూర్చోబెడితే మళ్ళా సింపతి గెలిచడానికి ట్రై చేస్తారు. రేవంత్ రెడ్డి గారికి ఉన్నంత మంచి మనసు మాకు లేదు, మేము ఇంకా మర్చిపోలేము. ప్రశ్నిస్తే మా పైన కేసులు పెట్టిర్రు, జాబ్లు అడిగితే మా పైన కేసులు పెట్టిర్రు, ఓయూలకు ఉస్మానియా యూనివర్సిటీలో మేము పోరాడితే మా పైన కేసులు పెట్టిర్రు, రైతులకు మంచి ధర అడిగితే మా పైన కేసులు పెట్టిర్రు, రైతుల కోసం పోరాడితే మా పైన కేసులు పెట్టిర్రు, ప్రాణాలు తిన్నారు, రైతుల ప్రాణాలు తిన్నారు, నిరుద్యోగుల నెత్తి మీద కాలు పెట్టి తొక్కి, వాళ్ళ మెడ మీద కాలు పెట్టి తొక్కి వాళ్ళ రక్తం తాగిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఎన్ని రోజులు. ఇప్పుడే దాని నుంచి ప్రజలు మాకు విముక్తి ఇచ్చారు. మళ్ళా ఈ సింపతి డ్రామాలు నమ్మి మీకు మళ్ళా ఏదేదో చేస్తామనడానికి ప్రజలు పిచ్చోళ్ళు కాదు. మీ సింపతిలు వర్కౌట్ కావు. కేసీఆర్ నువ్వు తలకిందల కూర్చొని తపస్సు చేసినా ఇక్కడ తెలంగాణలో ఇంకా నీ పని అయిపోయింది. మీ ఫ్యామిలీ పైన మేము ఏం ముఖం పెట్టుకొని సింపతి చూపించాలి mister KTR, mister KCR, mister Harish Rao? దొంగలు వీళ్ళంతా దొంగలు తెలంగాణ ప్రజల. ఈ దొంగలను మా వాళ్ళు చెప్పు తీసుకొని కొట్టాం, అయినా కానీ వీళ్ళకి సిగ్గు రాదు. కేసీఆర్ గారి పైన రేవంత్ రెడ్డి గారికి ఉన్నంత సింపతి, I mean Revanth Reddy గారు ఆయన మంచి మనసుతో, ఆయన గొప్ప మనసుతో ఆయన వెళ్ళి పరామర్శించింది తప్ప ఈ దొంగలు చేసిన దాన్ని మనం ఇంత త్వరగా మర్చిపోలేం. మీరు గుర్తుంచుకోండి.